ఒక పక్కన ఆంధ్ర రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను వెళ్ళేది లేదు, అసెంబ్లీకి వెళ్ళను, నాకు ప్రతిపక్షం ఇవ్వట్లేదు కాబట్టి నేను అనట్లేదని చెప్పి భీష్మించుకుని కూర్చున్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డికి మాత్రం అష్టదిగ్బంధనం, నా మొత్తం ఎటు చూసుకున్న ఇరుక్కుపోతున్నాడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక పక్కన చూసుకుంటే రాష్ట్రంని బాగు చేసిన విధానం లేదు, ప్రజలు పట్టించుకున్న విధానం లేదంటూ ఒక పక్కన, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని కూడా చాలా మట్టుకు పక్కన పెట్టేశాడు అంటూ ఒక పక్కన, ఒక పక్కన చూస్తున్న వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టారు. సో దాని మీద అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. చా జగన్మోహన్ రెడ్డిని మాత్రం మాటలు మాత్రమే పరిమితం అయ్యాడు, అరెస్టుల పట్ల సరైన చర్యలు తీసుకున్న విధానం లేదంటూ ఒక పక్కన, ఒక పక్కన చూసుకుంటే వైఎస్ షర్మిల, విజయమ్మ వీళ్ళిద్దరు ఆస్తి తగాదాలు ఒక పక్కన, ఒక పక్కన కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద ఏ బాంబు పేల్చుతుందా అని చెప్పి గజ గజ వణుకుపోతా ఉన్నాడు. ఇక అక్రమాలుగా దోచుకున్నటువంటి సొమ్ము ఎక్కడ బయటపడుతుందని చెప్పి ఎటు చూసుకున్న జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఉచ్చు బిగుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి నిన్న ప్రెస్ మీట్లో ఒకటే ఒక మాట, తొందరలోనే జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఈసారి అయినా సరే జమిలీ ఎన్నికలు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా ఈసారి గెలిచేది నేనే, వైఎస్ఆర్సీపీ పార్టీకి వస్తుంది, ఈసారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా కొట్టబోతున్నాం, ఆల్రెడీ మనకి ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్ ఉంది, ఇంకా ఖచ్చితంగా కష్టపడితే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు మావే అంటూ జగన్మోహన్ రెడ్డి మాత్రం భీష్మించుకుని కూర్చొని నాదే అధికారం అని చెప్పి ఫిక్స్ అయిపోయాడు. కానీ ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత స్థితిగతులు, ప్రస్తుత పరిస్థితులు బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకంత ధీమాగా మాట్లాడుతున్నాడో మాత్రం అర్థం కావట్లా. ఇలాంటి మాటలు మాట్లాడే కదా నూట డెబ్బై ఐదు కాస్త పదకొండు సీట్లకి పడిపోయింది. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఎగిరెగిరి పడ్డారు. ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చేపాటికి ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతాను అన్న తర్వాత ప్రస్తుతం పబ్లిక్ ఒపీనియన్ ఎలాగుందంటే, ఒక్కసారి నమ్మి నిన్ను ముఖ్యమంత్రిగా కేటాయించినందుకు మాకు బాగా చేసి పెట్టు, మళ్ళీ ఎంతకింత అనుభవించడానికి కోసం నిన్ను ముఖ్యమంత్రి చేసుకోవాలా అంటూ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రజలను పట్టించుకున్న విధానం ఏముందంటే ఏమీ లేదు. ఎందుకంటే పథకాలు ఇచ్చేస్తున్నాం అది ఇచ్చేస్తున్నాం అన్నాడే తప్ప పథకాలు అందుతున్నాయా, అందిన వాళ్ళు ఎలా ఉంది, నిజంగా అందుతున్నాయా, బట్టలు నొక్కేస్తున్నాం అవి అందుతున్నాయా, చేరువవుతున్నాయా, అసలు ప్రజల యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటూ పట్టించుకున్న దాఖలా లేవు. అప్పట్లో పాదయాత్రలు తిరిగినటువంటి జగన్మోహన్ అంతవరకే తప్ప తర్వాత విషయం అంటూ ఏమీ లేదు. సో అది కొద్దిగా పక్కన పెడితే, రెండవది ఎక్కడికక్కడే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన గెలిచిన తర్వాత మొత్తం చెట్లన్నీ కొట్టించేసాడనమాట. ఏ మీటింగ్ జరిగినా చెట్లు ఏది కనపడిన చెట్లు కొట్టించడం, పరదాలు కట్టుకొని తిరగడం ఇదే సరిపోయింది తప్ప నిజంగా గెలిచిన తర్వాత ప్రజల పక్షాన్ని తిరిగినటువంటి రోజులు చాలా తక్కువ. ఎక్కువగా ఎంతసేపు పరదాలు కట్టుకొని వెళ్ళిపోవడం, మళ్ళీ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోవడం, ఈ మొత్తం ఎక్కడికక్కడ చెట్లు నరికేయడం, ఇది ఒక రకంగా అయిపోయేపాటికి ఈ రకంగా నేను గెలిపించుకోవాలి మళ్ళీ అని చెప్పి ఇది ఒక ప్రశ్న. ఇక మూడవదిగా కుప్పలు తెప్పలుగా సలహాదారులు నియమించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సలహాదారులు నియమించుకొని కనీసం ఏదైనా సరే సలహాదారులే మాట్లాడేవారు తప్ప జగన్మోహన్ రెడ్డి విషయాలు చాలా మట్టుకు తక్కువగా మాట్లాడేది. ఎందుకంటే ఏదైనా జరిగిన ఆంధ్ర రాష్ట్ర ఇష్యూల పట్ల ఏది జరిగిన ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఇల్లు మాట్లాడేవారు తప్ప, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇల్లు మాట్లాడేవారు తప్ప జగన్మోహన్ రెడ్డి చాలా వరకు తక్కువ. గెలిచిన తర్వాత ఎప్పుడో కొన్ని కొన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడేవాడు తప్ప ఎక్కువ శాతం సలహాదారుల మీదే నడిచేది ప్రభుత్వం అంతా. అంటే ఈ రకంగా నేను ముఖ్యమంత్రి చేసినందుకు సలహాదారులు పెట్టుకుని వాళ్ళతో మళ్ళీ మాట్లాడిస్తావనా నిన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి? ఇది కొద్ది పక్కన పెడితే ఇంకొక విషయం అసలైన పాయింట్లో వద్దాం. సోషల్ మీడియా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని జగన్మోహన్ రెడ్డి ఎంతలాగా మాట్లాడాడో మనం అన్నీ చూసాం. సో ఈ మళ్ళీ ఈ సోషల్ మీడియాని అడ్డాగా మళ్ళీ పెంచి విస్తృత స్థాయిలో ప్రచారాలు చేసుకుంటూ అసభ్యకర పోస్టులు పెట్టి ఇవన్నీ చేసి మళ్ళీ ఇప్పుడు ఎలాగో అరెస్ట్ పర్వాలు జరుగుతున్నాయి, మళ్ళీ నిన్ను సోషల్ మీడియాలో ఇలా రెచ్చగొట్టి చేసి ఇలా చేసినందుకు మళ్ళీ అనేక మంది తప్పుడు కేసులు పెట్టి ఇలా చేసి మళ్ళీ అరెస్ట్ చేస్తారు. సో నేను ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు అసభ్యకర పోస్టులు పెట్టడం దీని గురించి మాట్లాడమంటావు, నేను చేసుకుంటానని చెప్పి ఇది ఒక అంశం లేవనెత్తా ఉన్నారు. అంటే ఈ రకంగా సోషల్ మీడియా వేదికగా చేసుకుని చేయడం కోసం నువ్వు అధికారంలోకి వచ్చేది అంటూ ఇది ఒకటి. తర్వాత రావడం రావడమే ప్రజావేదికలు కూల్చాడు, అన్నా క్యాంటీన్లు కూల్చేసాడు. అంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది, ఈ ప్రభుత్వం మళ్ళీ ఏదో ఒక కట్టడాలు జరుగుతాయి మళ్ళీ చేస్తుంది. సో నువ్వు మళ్ళీ అధికారంలోకి వచ్చినా మళ్ళీ అయ్యే కట్టడాలు పడగొట్టేస్తావు, ప్రభుత్వం చేసిన కూల్చేస్తావు తప్ప అవి ఉన్నాయి కంటిన్యూ చేయవు కదా, అందుకోసం నేను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ఇదొక ప్రశ్నలు లేవనెత్తుతారు ఖచ్చితంగా. అంటే ఈ ప్రశ్నలు కన్ఫామ్గా జరిగేవి, ఈ అంశాలు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాం. అంటే బాగా అబ్జర్వేషన్ చేయండి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదికలు కూల్చాడు, అన్న క్యాంటీన్లు కూల్చాడు, ప్రతిదీ మనం చూస్తూనే ఉన్నాం. టీడీపీ కా పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయించారు, రకరకాలుగా మనం జరుగుతూనే ఉన్నాయి. సో ఈ అన్నిట్లో మళ్ళీ కోల్చడం కోసం నేను ముఖ్యమంత్రి చేసుకోవాలా అంటే ఇదో ప్రశ్నలు ఏమనిస్తా ఉన్నారు. ఇంకొకటి బాగా అసలైన పాయింట్ ఏంటంటే పథకాలు, అనవసర పథకాలు పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఉపయోగం లేని పథకాలను పెట్టేసేవు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మళ్ళీ అవే భారాలు మా నెత్తి మీద రుద్దుతున్నందుకు నిన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మళ్ళీ ఇదో ప్రశ్న. ఇదొక ప్రశ్న లేవనెత్తారు కదా ఖచ్చితంగా. ఇది కొద్దిగా పక్కన పెట్టేస్తే కరెంటు బిల్లు ఛార్జీలు పెంచుతాడు, బస్ ఛార్జీలు పెంచుతాడు, రకరకాల ఛార్జీలు పెంచి మా నెత్తి మీద భారం వేసుకోవడం కోసం నిన్ను ముఖ్యమంత్రి చేసుకోవాలా జగన్మోహన్ రెడ్డి అంటే మళ్ళీ ప్రశ్నలు ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నిస్తారు ఇదో అంశం మీద. ఇంకొకటి అసలైన విషయం ఇంకొకటి చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో మీరు ఒకే ఒక్క విషయం గురించి మనం పర్టికులర్గా మాట్లాడుకుందాం. యువతి యువకుల పట్ల ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం మీరు ఏదైనా చేసింది ఏమైనా ఉందా? సంపద సృష్టించడం కోసం మీరు చేసింది ఏమైనా ఉందంటే ఏమీ లేదు.
ఒక పరిశ్రమలు లేవు, ఒక పెట్టుబడి పెట్టడానికి పెట్టుబడిదారులు వచ్చిన విధానాలు లేవు. మళ్ళీ మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసుకుంటే ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో సగం యువత యువకులు పక్క రాష్ట్రంలో పారిపోయి ఉద్యోగాలు చేసుకున్నారు. ఇప్పుడు ఏదో చిన్న చిగురించి మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఒకటి రెండు పథకా ఏదైనా పరిశ్రమలు ఏర్పడవచ్చు, ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి రంగం సిద్ధం చేస్తున్నారు, పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. సో మళ్ళీ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చేసుకుంటే ఈ పరిశ్రమలన్నీ మళ్ళీ మూయించేయడం, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేకుండా చేయడం, ఉన్న పరి పెట్టుబడిదారులు మళ్ళీ గెంటేయడం కోసం నిన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలా? సో ఇది కూడా ఒకసారి పాయింట్ ఆఫ్ వెర్షన్లో ఆలోచించండి. అంటే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంటుందా, లేదంటే ప్రజలను ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తాడో ఒకసారి పాయింట్ టు పాయింట్ ఆలోచించండి. పోనీ ఇది కూడా ఒకసారి పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశావు. ఎందుకంటే ప్యాలెస్లు కట్టుకోవడానికి ఇచ్చినటువంటి శ్రద్ధ, ప్రజల ఆరోగ్యాల గురించి ప్రజలకి ఇల్లు కట్టుకోవడానికి చేసినటువంటి అవసరాలు ఏమైనా ఉన్నాయా? సెంటు భూమి అంటావు, ఆ సెంటు భూములు ఎన్ని అవకతవకలు చేసావో, పార్టీ విభేదాలు చూపించావో ప్రజలందరూ తెలుసు. అది కాకుండా నువ్వు చేసినటువంటి అతి ముఖ్యమైన పని ఏంటో తెలుసా? రిషికొండ ప్యాలెస్ దగ్గర ఐదు వందల కోట్లు కట్టి ఐదు వందలు పెట్టి కోట్లు పెట్టి అక్కడ ఏం చేసావు? ప్యాలెస్ కట్టు, అక్కడ ప్రజాధనం దుర్వినియోగం చేసావు. ఇక్కడ ఏం చేసావు? తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఒక గేట్ వాల్కే పన్నెండు పాయింట్ అరవై ఐదు లక్షల రూ పన్నెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు తగలెట్టేసావు. అంటే ఇది ఎవరి డబ్బు? ప్రజాసొమ్మే కదా. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఏదైనా విషయాల్లో ప్రజల మీద నీ యొక్క భారం పడేలా మా మీద చేస్తూ ఉన్నావు. సో ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చేసుకుంటే మా నెత్తి మీద రుద్దడం కోసం నిన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది అన్న మాట ప్రకారం అన్నీ నెరవేర్చుకుంటూ వస్తుంది. దయచేసి మీరు ముఖ్యమంత్రిగా మీరు అవ్వాలని చెప్పి ఆ పగటి కళ్ళకంటం మానేయండి. ఎందుకంటే జమిలీ ఎన్నికలు కాదు కదా, ఏ ఎన్నికలు వచ్చినా సరే కూటమి ప్రభుత్వం మళ్ళీ గెలవడం గ్యారంటీ. ఎందుకంటే ఈ ఐదు నెలల్లోనే పరిపాలన ఏ రకంగా చేసిందో, ఏ రకంగా చూస్తుందో ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. అన్న మాట ప్రకారం అన్నీ నెరవేర్చుకుంటూ వస్తుందో లేదంటే మాట ఇచ్చి తప్పుకుంటుందో చూస్తూనే ఉన్నారు. నీ ప్రభుత్వంలో నువ్వు ఇచ్చినటువంటి పథకాలు అందకే కదా నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన నీకు ఈ రోజున పదకొండు సీట్లకే గతి అయిందంటే ఒకసారి ఆలోచించుకో. ఎందుకంటే అంత దారుణంగా, అత్యంత దారుణంగా ఓడిపోయావంటే అసలు ప్రజల్లో నీకున్నటువంటి వాల్యూ ఒకసారి ఆలోచించుకో. ఎందుకంటే నిన్ను ఏదో చేస్తావు, రాజన్న బిడ్డ రాజన్నలా పరిపాలన చేస్తారని చెప్పి నీకు నమ్మి ఓట్లు వేసినందుకు ప్రజలకి బుద్ధి తెచ్చుకునేలా చేసావు. మళ్ళీ అదే తప్పు చేసి మళ్ళీ నిన్ను అధికారం కట్టబెడతారు తీసుకొస్తారని చెప్పి కల్లో కూడా ఊహించుకోమాకు. దయచేసి ఆంధ్ర రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, నువ్వు కూడా ప్రశాంతంగా ఉండు.